ఐపీఎల్ 2024 సీజన్లో భాగంగా ఢిల్లీ క్యాపిటల్స్తో మంగళవారం జరిగిన మ్యాచ్లో రాజస్థాన్ రాయల్స్ 20 పరుగుల తేడాతో ఓటమి పాలైపోయింది. ఈ మ్యాచ్ అనంతరం మాట్లాడిన ఓటమి పాలైన రాజస్థాన్ రాయల్స్ జట్టు కెప్టెన్ సంజు శాంసన్ బౌలింగ్లో అదనంగా 10 పరుగులు ఇవ్వడంతో పాటు బ్యాటింగ్లో వరుసగా వికెట్లు కోల్పోవడం విజయావకాశాల్ని దెబ్బతీసిందన్నాడు. ముఖ్యంగా తన వికెట్ విషయంలో చాలా పెద్ద అన్యాయం జరిగిందని పేర్కొన్నాడు. అసలు ఇంతకీ సంజు శాంసన్ ఏమన్నాడంటే, మేము సునాయాసంగా గెలవాల్సిన మ్యాచ్ ఓవర్కు 11-12 పరుగులే చేయాలి, సునాయాసంగా ఛేదించాల్సిన లక్ష్యం. కానీ ఐపీఎల్లో ఇలా జరుగుతుందని మేము ముందుగానే అనుకుంటూ వచ్చాం. రెండో ఇన్నింగ్స్లో మేము అద్భుతంగా రాణించాం. పరిస్థితులకు తగ్గట్టుగా మేము ఆడాం. ఈ వికెట్పై 220 పరుగుల లక్ష్యం అంటే 10 పరుగులు ఎక్కువ అన్నట్లే. మేము కొన్ని బౌండరీలు ఇవ్వాల్సింది కాదు. కానీ ఢిల్లీ ఓపెనర్ ఫ్రెజర్ మెక్ గర్క్ విధ్వంసకర బ్యాటింగ్తో చెలరేగాడు. అదిరిపోయే ఆరంభాన్ని అందించాడు. అయినా మేము పుంజుకున్నాం. ఈ టోర్నీలో మేము 3 మ్యాచ్లు ఓడిపోయాం. కానీ ఈ మూడిట్లో కూడా చివరి వరకు పోరాడాం. అందరికీ గుర్తుండిపోయే ఆటను ఆడాం. అయితే మేము మొమెంటంను కొనసాగించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ట్రిసబ్ స్టబ్స్ కూడా అద్భుతంగా ఆడాడు. గత 11 మ్యాచ్ల్లో అద్భుతంగా బౌలింగ్ చేసిన సందీప్ శర్మతో పాటు మా స్టార్ స్పిన్నర్ యజ్వేంద్ర చాహల్ బౌలింగ్లో ఈరోజు 3 భారీ సిక్స్లు పడ్డాయి. ఈ మ్యాచ్లో ఓడినా కూడా తదుపరి మ్యాచ్లో గెలిచి టోర్నీలో ముందడుగు వేసే ప్రయత్నం చేస్తాం. కానీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నేను క్రీజ్లో ఎంపైర్తో గొడవ పడడానికి కారణం నాకు అన్యాయం జరిగిందని నేను గట్టిగా నమ్మటమే. అయితే ఆ ఒక్క బంతి అనేది ఖచ్చితంగా తను పట్టుకుని అక్కడ బౌండరీ లైన్ తను తాకాడని అనిపించింది. ఇంతకన్నా నేనేమీ చెప్పలేను. ఇప్పటి వరకు నేను ఇంతకన్నా ఏమీ కూడా ఎక్స్పెక్ట్ చేయడం లేదు అంటూ సంజు శాంసన్ తనకు జరిగిన అన్యాయం గురించి చెప్పడమే కాకుండా ఎలా ఓడిపోయా అనే దానికి విశ్లేషణ ఇచ్చాడు.